అగ్గులై జగ్గులై వాది మల్లా, వయ్యారి కోడలై వాది మల్లా, సల్ల సల్లని వాడవాది మల్లా, సల్లని వాడవై వాది మల్లా, మున్నూరు కురటలు వాది మల్లా, ముందర మల్లయ్య వాది మల్లా, నన్నూరు కురటలు వాది మల్లో, నడుమనే మల్లయ్య వాది మల్లా, ఎయినూరు కురటలు వాది మల్లో, వెనకనే మల్లయ్య వాది మల్లా, వగ్గులై జగ్గులై వాది మల్లో, వయ్యారి కోడలై వాది మల్లా, సల్ల సల్లని వాడవాది మల్లో, సల్లని వాడవై వాది మల్లా, పిక్కల్ల మాట వాది మల్లో, పిల్లివ్వ గడ్డ వాది మల్లా, నడముల్ల మాట వాది మల్లో, నల్లువ్వ గడ్డ వాది మల్లా, ఏదల్ల మాట వాది మల్లో, ఎర్రువ్వ గడ్డ వాది మల్లా, వారవారం నాడు వాది మల్లో, వాది వారం నాడు వాది మల్లా, వాది వారం నాడు వాది మల్లో, నీ ఒక్క పూజలే వాది మల్లా, వగ్గులై జగ్గులై వాది మల్లో, వయ్యారి కోడలై వాది మల్లా, కోరిన వారికి వాది మల్లో, కొడుకులనిచ్చనే వాది మల్లా, వడగిన్న వారికి వాది మల్లో, వడిబాలనిచ్చనే వాది మల్లా, నమ్మిన వారికి వాది మల్లో, ఇమ్మున్నే ఉన్నడే వాది మల్లా, బగ్గులై జగ్గులై వాది మల్లో, వయ్యారి కోడలై వాది మల్లా.